ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. మహర్షుల వారికి వారిని దర్శించడానికి వచ్చినటువంటి వాళ్ళల్లో ఒకరు సూటిగా అడుగుతున్నారు, అందరికీ ఎవరో ఒక భగవంతుడు ఉంటారు కదా, ఆ భగవంతుణ్ణి, ఆ దైవాన్ని ఏ విధంగా మనం చూడగలం, ఏ విధంగా దర్శించగలం అనేటటువంటి ప్రశ్న అడగటం జరిగింది. దానికి మహర్షులు వారు, బయట ఎక్కడ చూస్తావు నీవు, బయట ఏముందని చూస్తావు, నీవు చూడవలసింది అంతరంగంలోనే, అంతరంలోనే. మనస్సు ముందు నీవు అంతర్ముఖం చేస్తే చాలు, లోపల చేతస్సుగా భగవంతుడు ఆవిష్కరిస్తాడు. భగవంతుడన్నా, ఆత్మ అన్నా, ఉన్నానన్న ఎరుక అన్నా, అహం స్ఫురణన్నా అంతా ఒకటే. అది కొత్తగా రాదు. నీవు ఇప్పుడు దేహాత్మ బుద్ధిని అట్టి పెట్టుకుంటూ ఇంద్రియాల ద్వారా వివిధ రకాలైన నామాలని రూపాలని చూస్తున్నావుగా, ఆ విధంగా చూడాలని నువ్వు అనుకుంటున్నావు. కనుక ఇక్కడ నువ్వు ఏ విధంగా అనుకున్నప్పటికీ దైవము అందరిలోనూ, చూచే వానిలోనూ, చూడబడే వస్తు విషయములలోనూ ఉన్నాడు సుమా. మరి దైవాన్ని ఎక్కడ చూడటం? ముఖ్యంగా నువ్వేమనుకుంటున్నావు? బయట ఎక్కడో చూడాలని అనుకుంటున్నావు. మనకు వెలిగా భగవంతుణ్ణి మనం చూడలేము, ఇది గుర్తుపెట్టుకో. అతన్ని అంతరంగంలోనే తెలుసుకోవాలి. ఇక్కడ విషయాలను చూడటానికి మనస్సు ఎంతో అవసరం కదా.
అందరిలో భగవంతుని భావించటం కూడా ఒక మనశ్చేష్ట. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈ మనస్సు, ఈ వ్యక్తిత్వము, ఈ అహంకారము అది నిజం కాదు. కనుక అట్టి అహంకారాన్ని పూర్తిగా వదులుకోవాలి. అప్పుడే లోపల ఉన్న చైతన్యం నీకు నీ స్వరూపంగా అది ప్రకాశిస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా నువ్వేమనుకుంటున్నావు? ఎంతో సుందరమైన వర్ణములు ఉన్నవి ఈ బాహ్యంలో, వాటిని చూస్తే ఎంతో ఆనందం కలుగుతుందని అనుకుంటున్నావు. వానిలో భగవంతుని చూడటం తేలిక కదా అని అంటున్నావు. కాదు నాయన, అవన్నీ కూడా మనోకల్పనలు. ముఖ్యంగా సప్తవర్ణాలను చూస్తున్నావు, రంగులు చూస్తున్నావు, వివిధ రకాలైనటువంటి పోకడలు చూస్తున్నావు ఈ ప్రకృతిలో. అవన్నీ కూడా మన కల్పితాలు కాకపోతాయా? ముఖ్యంగా విషయాలు, భావాలు ఏ రకమైనప్పటికీ, ఏ విధంగా ఉన్నప్పటికీ అవన్నీ మనోభావనలే, మనస్సు కల్పించినవే. అహంకారం పుట్టిన తర్వాతనే కదా ఈ మనస్సు యొక్క పుట్టుక. నిద్రపోతున్నప్పుడు నీవు నీవుగా సత్యత్వంలో ఉన్నప్పటికీ దేహాత్మ బుద్ధి జనించిన తరువాతనే నీకు ఆలోచనలు రావటం మొదలు పెడుతుంది. ఇవన్నీ కూడా ఏదైతే అహమిక ఉన్నదో, ఏదైతే పూర్ణ జ్ఞానం ఉన్నదో అది ఒకటి ఉంటే కదా ఇక్కడ వివిధ రకాలైనవి నీవు చూడగలిగేది. నీవు ఏ పేరైనా పెట్టు, ఆత్మను, అహమికను, మనస్సు అను, ఉన్నదను, ఎరుక అను, నేను అను, అహం స్ఫురణ అను, ఇవన్నీ మాటలకు మాత్రమే పరిమితం.
నిజానికి ఆ విధమైన సత్తాలేవీ లేవు. చైతన్యం ఒక్కటే యథార్థమైనది. మరైతే నువ్వు అడుగుతున్నావు ఇంకా ఆ చైతన్యం ఆనందాన్ని ఇయ్యలేవా అని. ఇవ్వటమేమిటి? దాని స్వరూపమే ఆనందం. ఇక్కడ ఉన్నది అంతా కూడా ఆనందమే. ఆనందం ఉన్నప్పుడు ఆనందం లేని వాడెవడు? ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకో, ఆనందించు వ్యక్తి ఉన్నాడని నీవు అనుకుంటున్నావు. దేహాత్మ బుద్ధితో, ఇంద్రియాల ద్వారా, మనస్సు ద్వారా అనుభవించవచ్చును సుఖాన్ని, ఆనందం అని అనుకుంటున్నావు. అట్టివాడెవడూ లేడు. అటువంటి స్థితి లేనిదే నిజమైన ఆనందం. ఇక్కడ ఒక విషయాన్ని నీవు బాగా గుర్తుపెట్టుకో. ఆనందము, ఆనందించువాడు అనేటటువంటి రెంటి యొక్క సమ్మేళనమే నీ సహజత్వము. ఇంకా స్పష్టంగా చెప్పుకోవాలి అంటే స్వయం ప్రకాశము కలిగిన తన రూపాన్ని, తన స్థితిని గుర్తించగల సామర్థ్యము ఒక్క ఆత్మకే ఉన్నది, ఒక్క ఎరుకకే ఉన్నది. అదే సబ్జెక్టు, అదే ఆబ్జెక్ట్ అయి కూర్చుంటుంది. సృష్టిలో మరే ఇతర వస్తువులకి ఆ ప్రత్యేకత లేదు. అవన్నీ చైతన్యవంతమైనప్పుడే నువ్వు గుర్తిస్తావు. మనస్సు ద్వారా, ఇంద్రియాల ద్వారా పరోక్ష జ్ఞానము కలిగి ఉంటావు. నువ్వేమనుకుంటున్నావు? ఇవి నీకు ఆనందాన్ని ఇస్తున్నాయి అంటున్నావు. అది పొరపాటు. ఆనందం ఏది ఇవ్వదు, ఇవ్వలేవు కూడా. క్షణకాలం చూస్తావు, అదృశ్యమైపోతుంది. కాబట్టి ఇక్కడ ఇందాక చెప్పినట్టు ఏ సుఖము సుఖాన్ని అనుభవించేవాడు, ఉన్న సత్యాన్ని తనకు తాను గుర్తించగలిగిన వాడు ఒక్కడే. అదే ఆత్మజ్ఞుడు, అదే ఆత్మ. అక్కడ వ్యక్తిత్వం ఉండదు, అన్యత్వం ఉండదు. నేను నేనుగా, ఎరుకగా, ఆనందంగా పరిధులు లేక ప్రకాశిస్తూ ఉంటుంది. తనకు తానుగా నిలిచి ఉండటానికి ఏ ఇతర విషయములతో పని లేదు. అది స్వయం ప్రకాశము. తన ఉనికిని తానుగా తెలుసుకోగలిగిన నిరాకార అనంతత్వ ఏకైక సత్యస్థితి ఒకటి మాత్రమే ఉన్నది. దాన్నే మనం ఇక్కడ మాయలో తురీయమని చెప్పుకుంటాం. మరి ఇదంతా ఏమిటి? జాగ్రత్త స్వప్న సుషుప్తలు దాని ఎదుట కనపడుతుంది అంతవరకు. వీటికి విడిగా ఉనికి లేదు. మంచిది. మౌనమే నీ సహజత్వం.